Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న మా ప్రియులు ఆత్మీయులైన మీకందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి. దేవుడు మరలా మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతన దినాన్ని తన దయా కిరీటంగా మనకు ధరింపచేస్తాడు కదండి. అందును బట్టి మరి యేసయ్యకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. సరేండి, మంచిది. మరి ఈ ఉదయకాలానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త 6వ అధ్యాయము 35 నేను చదువుతున్నాను చూడండి. 6వ అధ్యాయము 35 లూకా సువార్త. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును. మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. చాలండి. యేసు ప్రభు వారు ఏమై ఉన్నారంటండి ఈ లోకంలో అని అంటే కృతజ్ఞత లేని వారికిని అలాగే దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నాడు. మన దేవుడు ఉపకారం చేసేవాడండి. కేవలం ఉపకారం చేసేవారికే ఉపకారం చేసేవాడు కాదండి, దుష్టుల కూడాను అలాగే కృతజ్ఞత లేని వారికి కూడా ఉపకారం చేసే దేవుడు. అందుకనే కల్వరి సిలువలో మరి ఆ సిలువను మోస్తూ ఉన్నప్పుడు మరి దేవుడు ఒక మాట, యేసు ఒక మాట అంటాడు. ఏమనంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఎంతలాగా కొట్టారండి, ఎంతలా దూషించారు కదండి. యేసయ్యను ఉమ్మి వేశారు, ముళ్ళకిరీటం పెట్టారు, ఎన్నో మరి దుర్భాషలు ఆడారు. కానీ వాళ్ళందరినీ కూడా యేసు ప్రభు క్షమించాడు. ఆయన ఉపకారం చేస్తాడు, ఉపకారము చేస్తాడు కానీ అపకారము చేసేవాడు కాదు. మనమైతే ఏం చేస్తామండి, మనకి ఉపకారం చేసేవారికి ఉపకారం చేస్తాం కదండి. కానీ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన కృతజ్ఞత లేని వారికి ఏ రీతిగా అయితే ఉపకారి అయి ఉన్నాడో మనం ఆయన బిడలం కదండి. ఆయన నమ్ముకున్నటువంటి బిడలం, ఆయన వెంబడిస్తున్నటువంటి బిడలం, ఆయన కొరకు మనము జీవిస్తున్నటువంటి బిడలమైన మనం ఏం చేయాలంటే యేసయ్య లాగానే ఉపకారము చేయాలి. మరి ఉపకారం చేస్తే ఏమవుతుంది? ఉపకారం చేస్తే లాభం ఏంటంటే, ఇందాక నేను చదివాను కదండి, అదే వచనంలో 35లో అదే వచనంలో ఉంటుంది చూడండి, మీ ఫలము గొప్పదయుండును. ఉపకారం చేస్తే, అపకారం చేసే వారికి ఉపకారం చేస్తే ఏమవుతుందంటే మన ఫలము పరలోకంలో అధికమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అధికంగా మరి మన ఫలాన్ని దేవుడు రెండు రెట్టింపుగా మరి దేవుడు చేస్తాడంట. ఎంత గొప్ప మాట అండి కదండి ప్రేమన దేవుని బిడ్డలారా. మన యేసయ్య ఎలాంటి వారంటే ఆయన దుష్టులకు సైతము ఉపకారం చేస్తాడు. మనం కూడా మనం నిందించిన వారిని, మనల్ని మరి అనవసరంగా మనల్ని తిడుతూ ఉంటారు కదండి, అలాంటి వారిని కూడా మనం ఏం చేయాలంటే ఉపకారం చేయాలి, క్షమించాలి. నేను రెండు మాటలు చదివి వినిపిస్తానండి. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున మీ తండ్రి కుమారులై యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఏమంటున్నాడండి దేవుడు ఇక్కడ? యేసే మాట ఏం సెలవిస్తున్నాడంటే, మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇంకొక వాక్యం కూడా నేను చూపిస్తానండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుంది చూడండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము చూడండి, 3వ అధ్యాయము 10, 3వ అధ్యాయము 10 ఉంటుంది చూడండి. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరిని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. చూడండి, సహాయము చేయకపోతే, ఉపకారం చేయకపోతే వారంట దేవుని సంబంధులు కారట. మనము దేవుని సంబంధులు కదండి, దేవుని బిడ్డలు. మనం ఏం చేయాలంటే యేసయ్య లాగానే మనము ఉపకారము చేయాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, నీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి అయ్యా, ఇదిగో మీరు ఉపకారం చేయమని మాకు ఈరోజు సెలవిచ్చారు ప్రభా. మీరు ఏ రీతిగా అయితే నాయన దుష్టులకు ఉపకారం చేశారో, మరి నాయన కృతజ్ఞత లేని వారికి ఉపకారం చేశారో, మరి మేము కూడా అలాగ ఉపకారం చేయాలని మీరు మాకు ఈరోజు నేర్పించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఎవరైతే మరి ప్రభు ఉపకారం చేస్తారో, ఉపకారము మరి చేసేవారు నా కుమారులు అంటున్నావు, చేయని వారు నా కుమారులు కాదంటున్నావు. అయితే మేము నీ కుమారులం, నీ కుమార్తెలు, నీ పిల్లలం. మేము నీలాగనే అనేకులకు ఉపకారం చేయనట్లుగా కృపచూపమని ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇదిగో నీ మాటలు వింటున్నారో ప్రియ బిడ్డలను, వారి కుటుంబాలను, వారి పిల్ల పాపలను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ రోజంతా దేవుని విశేషమైన కృప కాపుదల మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. Praise the Lord.